అందరు కూడా మంచి ఇళ్ళు ఉన్నాయి, మంచి వాహనాలు ఉన్నాయి, అందరికీ అన్ని రకాల సుఖాలు ఉన్నాయి. మనలో ఈమాన్ తగ్గిపోయింది. యథార్థం నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఫోను ప్రేమ పెరిగిపోయింది. హరాం తింటున్నావు, హరాంతోనే ఉంటున్నావు. అందువల్లే ఈరోజు ఆ తక్వా యొక్క మాధుర్యాన్ని, ఆ మజాని మనం ఆస్వాదించలేకపోతున్నాం. ఈరోజు మన పిల్లలు తాగుబోతులు అవుతున్నారు, తిరుగుబోతులు అవుతున్నారు, బేపరలతో తిరుగుతూ ఉన్నారు. కారణం ఏంటంటే స్వచ్ఛమైనటువంటి విశ్వాసము మన జీవితంలో లేకపోవటం వల్ల. ఏం చూస్తారు రేపటి రోజున అల్లాహ్ ముందు ఏమని ముఖం, ఏ ముఖం పెట్టుకుని నుంచి ఉంటావు? వహుం యస్తరీకూన ఫీహా రబ్బనా అఖ్రిజ్నా నఅమల్ సాలిహన్ గైరల్లదీ కున్నా నఅమల్ అవలం నుఅమ్మిరుకుం మా యతజక్కరు ఫీహి మన్ తజక్కర్. ఆ రోజున మనిషి చేతులు కొరుక్కుంటూ అల్లా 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 ఒక్కసారి నన్ను బయటకు పంపించు, ప్రపంచంలో చేసిన పనులను చేయను, మంచి పనులు చేస్తాను. ఖురాన్ చదవడానికి నీ దగ్గర టైం లేదు, జిక్ర్ అస్కార్ చేయడానికి టైం లేదు, కనీసం అల్లా ముందు చేతులెత్తి వేడుకునేటువంటి దువా చేసేటువంటి సమయం కూడా లేదు. సలాం తిరిగారంటే సెంట్రల్ జైల్లో ఖైదీలు విడుదలైనప్పుడు వెళ్ళిపోతారే, స్పీడ్గా పారిపోతారే, అంతకంటే వేగంగా ముందుగానే బైక్ రెడీగా పెట్టుకుంటాడు. సలాం తిరగడంతోనే ఫోన్లో ఏం మెసేజ్లు వచ్చినాయి, అస్తగ్ఫిరుల్లాహ్. కనీసం ఆయన యొక్క నామస్మరణ చేయటానికి కూడా నీ దగ్గర టైం లేదంటే ఆ ఫిక్రే ఆఖిరత్, పరలోక చింతన నిజంగా మన దగ్గర ఉన్నటువంటి ఆలోచించండి.